Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మా బాబు అయితే పావురాలను అయితే తీసుకొచ్చాడు ఫ్రెండ్స్. మా ఇంటి ముందట అయితే ఇవి ఉండేవి, వాళ్ళు ఇల్లు సాఫ్ చేస్తున్నారని చెప్పేసి తీసుకెళ్ళమంటే తీసుకొచ్చాడు. వాటితోనే ఆడుతున్నారు పిల్లలైతే. చూడండి, అవి ముట్టినా కానీ అవి కరవట్లేదు, గిక్కట్లేదు. చాలా డల్లుగా అయితే కనిపిస్తున్నాయి, అవి ఎగరట్లేదు ఇంకా. అయితే మా బాబు అయితే అవి పెంచుకుందామని చెప్పేసి అంటున్నాడు. మేమైతే వద్దని అంటున్నాము, అవి పిల్లిగిన తింటదేమని చెప్పేసి. ఇవి ఇంటి వద్ద ఉండొచ్చా, ఇంట్లో గిన ఉండకూడదా, కామెంట్ రూపంలో తెలియజేయండి. వీటికి తినడానికి ఆహారం ఏం పెట్టాలి చూడండి, కామెంట్లో అయితే తెలియజేయండి ఆహారం గురించి. వీటిని ఉంచడానికి ప్లేస్ లేదని చెప్తే కూడా వినట్లేదు మా బాబు. అయితే మేమైతే వీటి గురించి గోడకైతే ఒక బకెట్ అయితే కట్టి ఉంచాము. చూడండి, ఎక్కడ కూర్చోబెడితే అక్కడనే కూర్చుంటున్నాయి అవి, ఎక్కడంటే అక్కడ దాచుకుంటున్నాయి. అవి చాలా డల్లుగా ఉన్నాయి. వీటి వల్ల లాభం ఉంటుందా నష్టం ఉంటుందా తెలియజేయండి కామెంట్ రూపంలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మేమైతే బకెట్ అయితే కట్టినాం, అందులో అయితే వేసేసి అందులో కొద్దిగా బియ్యం అయితే వేసినాము. కుండలో అయితే ఉంచాలనుకున్నాము, కుండ సైజు చిన్నగా అయిపోయేసరికి అందులో ఉంచలేకపోయినాం.